ఈ నెల ముప్పయో తేదీన నంద్యాల పట్టణంలో ఇస్కాన్ నంద్యాల శాఖ ఆధ్వర్యంలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచన వక్త ప్రణవానంద ప్రభుజీ ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ ఇస్కాన్ సంస్థ సహకారంతో నంద్యాల ఇస్కాన్ సంస్థ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై తేదీన నంద్యాల పట్టణం టెక్కే భరతమాత గుడి వీధిలోని యోగా చైతన్య కేంద్రం నందు ప్రణవానంద ప్రభుజీచే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గీతా జయంతిని పురస్కరించుకొని ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు కీర్తనలు, ఆధ్యాత్మిక ప్రసంగం, అనంతరం మహాప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకుడు రఘువంశీ రామదాసు ప్రభుజీ తెలిపారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రజలు పాల్గొని అనుగ్రహం పొందాలని కోరారు.
నంద్యాల పట్టణ ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారములు. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ నంద్యాల వారి ఆధ్వర్యంలో గీతా జయంతి, భగవద్గీతా జయంతి మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. వేదిక టెక్కే నంద్యాల భరతమాత గుడి వీధి యోగా సెంటర్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ భగవద్గీత జయంతి సందర్భంగా మన తెలుగు ప్రచారకులు, రాయలసీమలోని మొట్టమొదట విచ్చేయుచున్న శ్రీమాన్ ప్రణవానంద ప్రభువుల వారి ఆధ్యాత్మిక ప్రవచనము అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రవచనం కలదు. ఈ ఈ కార్యక్రమ వివరాలు ముప్పయో తేదీ నవంబరు సా ఆదివారం సాయంత్రము ఆరు గంటలకు హరినామ సంకీర్తనతో ఆరంభమయ్యి, తర్వాత భగవద్గీత ప్రసంగము శ్రీమాన్ ప్రణవానంద ప్రభువుల వారిచే, తర్వాత ఎనిమిది గంటలకు అందరికీ కూడా భగవత్ ప్రసాద వితరణ జరుగును. కనుక ఈ యొక్క సదావకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా వినియోగించుకోవలసినదిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీకృష్ణ భగవాను యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. హరే కృష్ణ.